తెలంగాణ కాంగ్రెస్ పార్టీపై తప్పుడు సర్వే ప్రచారం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని media communication chairman Sama Rammohan Reddy హెచ్చరించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఎలాంటి సర్వేలు నిర్వహించలేదని స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ తో పాటు పలు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ సర్వేలు చేయించిందని, ఆ సర్వేలలో పార్టీ పరిస్థితి బలహీనంగా ఉందని చెప్పుకుంటున్న కొంతమంది సెఫాలజిస్టులు వాస్తవానికి కాంగ్రెస్ కు ఎలాంటి సంబంధం లేని వారని రామ్మోహన్ రెడ్డి ఖండించారు. సైదులు అనే వ్యక్తి తనతో కాంగ్రెస్ తరచూ సర్వేలు చేయిస్తోందని మీడియాలో ప్రచారం చేసుకుంటున్నాడని, అది నిజం కాదని రామ్మోహన్ రెడ్డి అన్నారు. సైదులకు కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి పదవి లేదు, కనీసం సభ్యత్వం కూడా లేదని ఆయన చెప్పారు. కాంగ్రెస్ తరపున అధికారిక సర్వేలు చేయించేందుకు ఏఐసీసీ గానీ టీపీసీసీ గానీ ఎలాంటి వ్యవస్థలు లేవని, పార్టీ కార్యకర్తలే తమకు స్ట్రాటజిస్టులను ఆయన స్పష్టం చేశారు. సైదులు గతంలో స్వయంగా సర్వేలు చేస్తున్నారని చెప్పి కొంతమంది కాంగ్రెస్ నాయకులను కలుసుకుని తీసుకున్న ఫోటోలను ఇప్పుడు అసందర్భంగా వాడుతూ తప్పుడు ప్రచారం చేస్తున్నాడని కాంగ్రెస్ పార్టీ ఒక ప్రకటన విడుదల చేసింది. అంతేకాకుండా బీఆర్ఎస్ నేతల నుండి డబ్బులు తీసుకుని కాంగ్రెస్ కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్న వ్యక్తుల పట్ల ప్రజలు, మీడియా కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. తప్పుడు సర్వేల పేరుతో కాంగ్రెస్ ఇమేజ్ ను దెబ్బతీయాలని చూసే ప్రయత్నాలను పార్టీ తీవ్రంగా ఖండిస్తోందని, ఇలాంటి తప్పుడు ప్రచారం కొనసాగితే తాట తీస్తామని రామ్మోహన్ రెడ్డి హెచ్చరించారు.